బంగాళాఖాతంలో అల్పపీడనం ఇవాళ మధ్యాహ్నం లోపు బెంగాల్ బెంగాల్ కోల్కతాకి దగ్గరలో తీరం దాటనుంది. అయినప్పటికీ దాని తీవ్రత ఎక్కువగానే ఉంటుంది. ప్రస్తుతం అది గంటకు నలభై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది. దీని కారణంగా బెంగాల్ మాత్రమే కాకుండా ఒడిశా, కోస్తాంధ్రలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే ద్రోణి వల్ల ఉత్తర భారత్లోని చాలా రాష్ట్రాల్లో మోస్తారు నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఐఎండీ ప్రకారం మరో వారం పాటు ఏపీ, తెలంగాణలో సాధారణ వర్షాలు తేలికపాటి నుండి మోస్తారుగా పడతాయి. అలాగే ఐదు రోజుల పాటు గాలి వేగం గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్లుగా ఉంటుంది. మూడు రోజుల పాటు ఏపీ, తెలంగాణ, యానాం, ఉత్తర కర్ణాటకలో భారీ వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా ఇవాళ తెలంగాణ, కోస్తాంధ్ర, యానాంలో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, వర్షాలకు సంబంధించి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉండనుంది, వాతావరణ శాఖ నిపుణులు ఏం చెప్తున్నారు?
ఎస్ దీపిక, బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇప్పటికే ఆ సాధారణ వర్షపాతం, ఆ ముసురుతో కూడినటువంటి వర్షపాతం ఆ కంటిన్యూగా పడుతుండటంతో జనజీవనం పూర్తిగా ఆ పూర్తిగా స్తంభించిందని కూడా మనం చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా వరుణుడు విజృంభిస్తున్నాడు. అలాగే ఈ రోజు రేపు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, మిగిలిన చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో ఆ ప్రభావంతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు వస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అరేబియా సముద్రం నుంచి దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా ఒక ద్రోణి కొనసాగుతుందని చెప్పేసింది. ఈ మేరకు పలు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా గురువారం మొత్తం ముసురు వాన కురుస్తూనే ఉంది. ఇలా ఏకధాటిగా కురుస్తున్న వర్షంతో జనజీవనానికి ఆటంకం కలుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతుండగా జనజీవనం ఎక్కడికక్కడి స్తంభించిపోయింది. అత్యధిక వర్షపాతం నమోదైన ప్రాంతాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల ముప్పై ఆరు ప్రాంతాల్లో వర్షపాతం నమోదైంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాలలో సిక్స్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సిర్పూర్ మండలం లోనవెల్లిలో ఫైవ్ పాయింట్ సెవెన్ సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బెజ్జూర్లో ఫైవ్ పాయింట్ టూ సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పెంచికులపేట మండలం ఎల్కపల్లిలో మూడు సెంటీల సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో టూ పాయింట్ సిక్స్ సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు ములుగు, భద్రాద్రి జిల్లాలో కిన్నెరసాని, ముర్రేడు, తాలిపేరు, జిల్లేరు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అలాగే భూపాలపల్లి, ఖమ్మం జిల్లాలో పలు చోట్ల లో లెవెల్ వంతెనలు మునిగిపోయాయి. మున్నేరులో వరద ప్రవాహం కొనసాగగా ఖమ్మం జిల్లా చిన్న మండవకు చెందిన పశువుల కాపర్లు గురువారం మున్నేటి వరద ఒక్కసారిగా పెరగడంతో ఓ లంకలో చిక్కుకుపోయారు. వారిని ఖమ్మం ఎన్డీఆర్ఎఫ్ బృందం, పోలీసులు పడవల సాయంతో వాళ్ళని కాపాడారు. వర్ష సూచన ఉన్న జిల్లాలు ఇప్పటి వరకు శుక్రవారం ఈ రోజు ఆ ముఖ్యంగా కామారెడ్డి, మెదక్, జనగామ, హన్మకొండ, వరంగల్, ఖమ్మం, భద్రాద్రి, ములుగు, భూపాలపల్లి, నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక శనివారం రోజు మాత్రం రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పింది. ఇక ఆదివారం కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కూడా చెప్తుంది. కామారెడ్డి, మెదక్, రంగారెడ్డి, వికారాబాద్, ఖమ్మం, భద్రాద్రి, ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లా, జగిత్యాల, నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ పైన పేర్కొన్నటువంటి జిల్లాలన్నింటినీ కూడా భారీ వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. కాబట్టి ఇప్పటికే cmrevanth reddy కలెక్టర్లకు కీలక ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని cmrevanth reddy అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి సీఎం సీఎంఓ అధికారులతో మాట్లాడారు. భారీ వర్షాలు కురిసిన ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి సూచించారు. చెరువులు, కుంటల నుండి వరద ఉధృతి ఉన్న ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయాలని చెప్పేసి ఎక్కడ ఆస్తి ప్రాణ నష్టం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని cmrevanth reddy అధికారులను ఆదేశించారు. కాబట్టి సో మరో మూడు రోజుల పాటు ఆ తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ వెల్లడించింది.
Right Saidulu, thank you.